ఏపీ అభివృద్ధికి బిజెపి కట్టుబడి ఉంది అని బిజెపి జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజు అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై అనకాపల్లిలోని విజయ రెసిడెన్సీలో మేధావులతో సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏపీ రాజధాని అభివృద్ధికి 28 వేల కోట్లు, పోలవరానికి 13 వేల కోట్లు, స్టీల్ ప్లాంట్కి 11 వేల కోట్లు, అమరావతి నుండి ఆరు లైన్ల రోడ్లకు 18 వేల కోట్ల రూపాయలను కేంద్రం కేటాయించినట్లు తెలిపారు. ఇవి కాక విశాఖ షీలానగర్ నుండి చత్తీస్గఢ్ వరకు ఆరు లైన్ల కొత్త జాతీయ రహదారి, railway zone, green energy corridor, నదులనుసంధానం, పోర్టుల అనుసంధానం వంటి పనులతో బీజేపీ రాష్ట్ర అభివృద్ధికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు పరమేశ్వరరావు, స్థానిక బీజేపీ నేతలు పాల్గొన్నారు.
పోలవరానికి 13 వేల కోట్లు, విశాఖ స్టీల్ ప్లాంట్కి 11 వేల కోట్లు సుమారు, అలానే రైల్వే జోను, అలానే అమరావతి నుంచి రైల్వే స్టేషను, అమరావతికి 6 లైన్లు 18 వేల కోట్ల రూపాయలతో, ఈరోజు షీలానగర్ నుంచి కూడా మనకు ఒక హైవే అటు పెందుర్తి దాకా, అలానే ఒక గ్రీన్వే కారిడార్ అది ఛత్తీస్గఢ్ మీదుగా 6 లైన్తో వేయడం, ఈ విధంగా రైల్వేసే కాదు, ఎయిర్వేసే కాదు, హైవేసే కాదు, నదుల అనుసంధానమే కాదు, పోర్టుల యొక్క అనుసంధానమే కాదు, ఈ విధంగా అనేక రకాలైనటువంటి కనెక్షన్తో ఈవేళ ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది. హుద్హుద్ తుఫాన్ దగ్గర నుంచి ఇప్పటి వరకు అద్భుతమైనటువంటి ప్రగతి కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతోటే ముందుకు పెడుతుంది. అది స్మార్ట్ సిటీ కావచ్చు, అమృత పథకం కావచ్చు, స్వచ్ఛ భారత్ కావచ్చు, ఇన్వెస్టర్ సదస్సు జరుగుతున్న సందర్భంలో దానికి సంబంధించిన నిధులు కేటాయింపు జరగడం కావచ్చు, ఫ్లీట్ జరిగినప్పుడు నిధులు కేటాయించడం జరిగిన సంబంధించింది కావచ్చు. జగన్ ఒక్క రూపాయి కూడా పెట్టలేదు, క్యాపిటల్ క్యాపిటల్ అన్నాడు, 150 కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు, 11 సీట్లు వచ్చినాయి, వెనక్కిపోయాడు. ఆయన యొక్క అభివృద్ధి అది. ఈవేళ అనకాపల్లి పార్లమెంట్ కూడా అనేక రంగాల్లో పురోభివృద్ధి చెందుతూ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, రాబోయేటువంటి రోజుల్లో ఇంకా రకరకాలైనటువంటి పరిశ్రమలు ఈ ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అది చేయలేదు, ఇంకా ఇన్ని రూపాయలు ఇవ్వలేదు, అన్నీ చేస్తాం, కానీ మీరు అన్నీ నొక్కి కూడా మరి 11 సీట్లు ఎందుకు వచ్చినాయి? అన్నీ చేసి కూడా ఢిల్లీలో చీపురు కట్ట ఎందుకు ఓడిపోయింది? చేస్తానన్న కొన్ని రాష్ట్రాలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నాయి? ఆంధ్ర రాష్ట్రంలో మీ మూలంగా ఇబ్బందులు ఉంది. దాన్ని సరిచేస్తూ చేయవలసినటువంటి అంశాలన్నీ కూడా చేసే పరిస్థితికి ఉంటుంది. ఆయన మాట్లాడేదానికి ఏ విధంగానూ కూడా పొంతన లేదు. నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటాడు. ఆయనకి ప్రతిపక్ష హోదా 19లో ఇచ్చారు కదా 60 సీట్లు, మరి అప్పుడెందుకు వెళ్ళలేదు పార్లమెంట్కి, అసెంబ్లీకి? ఇప్పుడు మరలా నేను వెళ్తానంటున్నాడు 11 ఇస్తే, లేదా ఆయనకి క్యాబినెట్ ఇవ్వాలంటాడు. క్యాబినెట్ కావాలా? బీజేపీకి 2 స్థానాలు వచ్చినాయి, ఈవేళ ప్రభుత్వంలో ఉన్నాం. అది క్యాబినెట్ హోదానా, క్యాబినెట్ హోదా కాదా? ఇది ఆ పరిస్థితి. ఇమ్మెచ్యూర్డ్ పాలిటిక్స్తో మాట్లాడే విధానాన్ని వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఉపసంహరించుకొని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ప్రభుత్వానికి సరైనటువంటి సలహాలు ఇస్తూ కలిసి పనిచేస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక అద్భుతమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళాలని నేను ఆయనకి విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు మొన్నటి వరకు ఏమన్నాడు ఆయన, నాకు క్యాబినెట్ హోదా లేదు కాబట్టి నేను రాను అన్నాడు. మరి గతంలో నీ క్యాబినెట్ హోదా వచ్చింది కదా, 60 మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు కదా, అప్పుడు ఎందుకు వెళ్ళలేదు మీరు? అసలు మీ మాట మీద నిలకడ ఉందా? మీరు ఏం మాట్లాడుతున్నారు అంటే జనం మర్చిపోతారనా? ఆవేళేమో క్యాబినెట్ హోదా 60 మంది ఇచ్చినప్పుడు మీరు వెళ్ళలే, ఈవేళ 11 ఇచ్చారు, నా సంఖ్య ప్రకారం నాకు క్యాబినెట్ హోదా ఇమ్మంటున్నారు, అది అవకాశం లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు నేను మరలా పెడతాను అంటున్నాను. ఆ మాట్లాడేటువంటి విషయాల్లో ఎక్కడా కూడా ప్రతిపక్ష నాయకుడిగా చాలా సంయమనంగా మాట్లాడాలనేది నా యొక్క అభిప్రాయం.